Hi hello welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రజెంట్ వచ్చేసి మన యొక్క మిరప తోటలో అయితే ఉన్నాం మనము. సో మనం ఎస్టర్డే మందులు స్ప్రే చేసాము. సో ఏమేమి స్ప్రే చేసాము, మన తోట ఏ విధంగా ఉంది ఒకసారి మీరు మీ దగ్గర నుంచి చూడండి ఒకసారి. సో దాని తర్వాత మన వీడియోలో వెళ్ళిపోదాము. ఒకసారి తోట చూడండి ఎంత నీట్గా ఉందనేది. సో దగ్గర దగ్గర గనుపులతోటి ఎక్సలెంట్ గ్రోతింగ్, చిక్కటి కాపండి, జడ కాపు. సో దగ్గర దగ్గర ఫినిష్లు ఏ విధంగా కనపడుతున్నాయి ఒకసారి చూడండి మీరు. ఆ విధంగా గ్రోతింగ్ ఈ నెలలో కూడా ఉందంటే అసలు మామూలు విషయం కాదు. సో మనము కొనలు మాడిపోకుండా, నల్ల తామర ఎర్ర నల్లి అటాక్ కాకుండా, అదేవిధంగా మనకు ఇంత నీట్గా ఇంత గ్రోతింగ్తో ఇంత మంచి కాప్ సెట్ చేసుకోవడానికి మనం ఏమేమి స్ప్రే చేసామో ఒకసారి చెప్తాను. ఒకసారి తోట చూడండి మీ కళ్ళతోటి, అసలు మామూలు లేదు. ఈ నెలలో కూడా ఇంత బాగుందంటే అసలు మామూలు విషయం కాదు అది. సో ఒకసారి చూస్తున్నారు కదా తోట ఏ విధంగా ఉందనేది. సో మనం వేసుకున్న వెరైటీ కూడా ఏంటిది అనేది కూడా ఒకసారి మాట్లాడుకుందాము. దయచేసి వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు పూర్తి సమాచారం అనేది వివరంగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. సో మొదట వచ్చేసి మనం ఎస్టర్డే మందులు స్ప్రే చేసాము. సో ఏంటంటే ఇది ఏఎల్ ట్రాక్టర్ బాండ్ వారిది హెర్క్యులస్ అండి మొదట వచ్చేసి. అదేవిధంగా మనకు జమీరు, అదేవిధంగా పెమిగ్రో. సో ఈ మూడింటి గురించి అయితే చెప్తాను. సో ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఒకసారి మాట్లాడుకుందాము. సో మొదట వచ్చేసి ఇది ఐఎల్ ట్రాక్టర్ బాండ్ వారిది హెర్క్యులస్ వచ్చేసి ఇందులో వచ్చేసి మనకు డైఫెన్థురాన్ కలిగి ఉంటుంది, అదేవిధంగా ఎస్టైమ్ ఫ్రైడ్ అయితే కలిగి ఉంటుంది. సో మనకు ఏదైతే మిరప తోటలో చాలామంది రైతులు ఏంటంటే దోమ విపరీతంగా ఉంది. సో మనము లోపల నడుస్తూ ఉంటే దోమ వాలుతూ ఉంది విపరీతంగా. సో అటువంటి దోమను సమర్థవంతంగా నివారించడానికి మనకు హెర్క్యులస్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. డైఫెన్థురాన్ కలిగి ఉంటుంది 40%, అదేవిధంగా ఎస్టైమ్ ఫ్రైడ్ కలిగి ఉంటుంది. సో మనకు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు మీద చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఈ టైంలో మనం స్ప్రే చేస్తున్నట్లయితే. సో అన్ని రకాల సకింగ్ పెస్టిసైడ్స్ని పూర్తిగా నివారించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇది జమీర్ అండి, అదమా కంపెనీ వారిది జమీరు. మనం ప్రతి వీడియోలో ఫంగిసైడ్ స్ప్రే చేయాలని చెప్తూ ఉంటాము. సో ఈ ఫంగిసైడ్ ఏ విధంగా పనిచేస్తుంది, జమీర్ అనేది ఏ విధంగా పనిచేస్తుంది, ఇందులో ఏముంటుందంటే ఇందులో వచ్చేసి మనకు ప్రొక్లోరాజ్ కలిగి ఉంటుంది 24.4%, టెబికోనజోల్ వచ్చేసి 12.1% అయితే కలిగి ఉంటుంది. సో ఇది దీని ఎకరానికి వచ్చేసి 400 ml అయితే స్ప్రే చేయాల్సి ఉంటుంది. సో జమీర్ స్ప్రే చేయడం ద్వారా ఏంటంటే మనకు కాయమచ్చ సమస్య, కాయకుళ్ళు అవ్వకుండా కాయ మంచి క్వాలిటీగా రావడానికి, కాయ మంచి నాణ్యత రావడానికి, మొక్క హెల్తీగా ఉండడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో చాలామంది రైతులు కాయలు మచ్చలు అవ్వడము, కాటుక రంగులో మచ్చలు అవ్వడం అయితే జరుగుతూ ఉంది. సో కాయ మచ్చ తాళవడం అయితే జరుగుతూ ఉంది. సో తాలు శాతాన్ని మీరు ఖచ్చితంగా తగ్గియాలంటే తప్పకుండా మీరు జమీర్ స్ప్రే చేయండి. మీరు మామూలుగా ఇప్పుడు మనం తోటలో కాటుక రంగులో కాయ మచ్చలైన తోటలు కాయలు ఉన్నాయనుకో, మనం తెంపేటప్పుడు అది ఒక్క దగ్గర కలుస్తుంది కదా. సో ఆ ఫంగస్ అనేది ఏదైతే ఫంగస్ కలిగినటువంటి ఆ కాయ ఉందో ఆ కాయ నుంచి మంచి కాయ కూడా ఫంగస్ అనేది సోకి అది కూడా తాలుగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు కటింగ్ చేసే ముందు అయినా సరే తప్పకుండా మీరు జమీర్ స్ప్రే చేయండి. జమీర్ స్ప్రే చేస్తే ఏంటంటే ఏదైతే మనకు కాయ మచ్చ అయిందో ఆ మచ్చ నుంచి ఇంకో కాయకు కూడా డ్యామేజ్ అవ్వకుండా 100% మనం రికవర్ చేసుకోవచ్చు. సో ఆ ఫంగస్ని నివారించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో కాయ మచ్చ అవ్వకుండా కాయ మంచి క్వాలిటీగా నాణ్యత రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. తప్పకుండా అదమా కంపెనీ వారి జమీరు 400 ml అయితే ఎకరానికి అయితే స్ప్రే చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మన తోట చాలా నీట్గా ఉంది, ఎక్సలెంట్ గ్రోతింగ్, ఫ్లవరింగ్ అయితే బీభత్సంగా ఉంది. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందనేది. సో అటువంటి తోట మీద మనం ఏం స్ప్రే చేసాం, ఇంకోటి వచ్చేసి ఏంటంటే పెమిగ్రో అండి. సో ఇది ఫీమేల్ రీప్రొడక్టివ్ ఎన్హాన్సర్ అనమాట. సో మనకు పూత అనేది రాలకుండా పూత అనేది పిందెగా మారడానికి, ఫ్లవరింగ్ బాగా రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఈ విధంగా ఈ మూడు కాంబినేషన్లు అయితే మనము 21వ డోస్ అనమాట ఇది మనం స్ప్రే చేసేది. జమీరు, అదేవిధంగా హెర్క్యులస్, అదేవిధంగా పెమిగ్రో, ఈ మూడు కాంబినేషన్లో మనము 21th dose అయితే స్ప్రే చేయడం అయితే జరిగింది. ఒకసారి తోట చూడండి మా, అసలు మామూలే లేదు. అసలు దగ్గర నుంచి ఒకసారి చూపిస్తాను చూడండి. దగ్గర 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 కనుపులు ఫినిష్లు అయితే బీభత్సం కనిపిస్తూ ఉంది. మనము ఈ నెలలో కూడా తోట ఇంత నీట్గా ఉందంటే మనం వేసుకున్న సీడ్ ఏంటిది, సో అన్నిటినీ తట్టుకుంటుంది. సో మీరు కళ్ళతో చూస్తున్నారు కదా, మన పక్కన తోటకి మన తోటకి డిఫరెన్స్ అనేది చూపిస్తాను. ఒకసారి చూడొచ్చు మీరు, మన పక్కన తోట ఏ విధంగా ఉంది, సో మన తోట ఏ విధంగా ఉంది ఒకసారి చూడొచ్చు మీరు. చూస్తున్నారు కదా. సో తోట ఎంత క్వాలిటీగా ఉంది, ఎంత నీట్నెస్గా ఉంది ఒకసారి చూడొచ్చు మీరు. సో మనము ఏదైతే కొనలు మాడిపోకుండా మనం ఎర్రనల్లి, నల్ల తామర అటువంటి ప్రాబ్లం మన తోటలో రాకుండా మనం ఏం స్ప్రే చేసాము మీకు ఆల్రెడీ చెప్పాను. సూపర్ మార్వెల్ చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ అండి. మనకు సూపర్ మార్వెల్ అనేది ఇండోకెమ్ వాళ్ళది నీమ్ బేస్డ్ ప్రొడక్ట్ అనమాట. సో నల్లి కావచ్చు, తామర పురుగు కావచ్చు, దోమ కావచ్చు, పురుగు కావచ్చు, వాటి యొక్క గుడ్ల దశ నుంచి పూర్తిగా నివారించడం అయితే జరుగుతుంది. లాంగ్ డ్యూరేషన్ కంట్రోల్ ఉంటుంది మొక్క మీద. సో ఆ విధంగా మనకు ఉండడం ద్వారా ఏంటంటే మనం అన్ని రకాల సకింగ్ పెస్టెస్ని, పురుగుని సమర్థవంతంగా నివారించి మనకు ఇంత గ్రోతింగ్తో మంచి నీట్గా ఉండడానికి కారణం ఏంటంటే సూపర్ మార్వెల్ స్ప్రే చేసాము మనము. సూపర్ మార్వెల్ అదేవిధంగా సవేరా, ఈ రెండు కాంబినేషన్లు స్ప్రే చేసాము. దాని తర్వాత వచ్చేసి మనము సినిమా స్ప్రే చేసామండి. సినిమా అటానిక్ 319 ప్యాకెట్ అయితే స్ప్రే చేయడం జరిగింది. అందుకే తోట ఇంత నీట్గా ఉంది, ఇంత మంచి కాపు అయితే సెట్ అయింది సినిమా తోటి. సో మనకు వచ్చిన గ్రోత్ మీద ఆ ఫ్లవరింగ్ని సెట్ చేసామంటే సినిమా అండి. సో ఆ విధంగా స్ప్రే చేసాం కాబట్టి చాలా ఎక్సలెంట్గా క్రాప్ అయితే సెట్ అవుతా ఉంది ఈ నెలలో కూడా మనకు. సో చూడొచ్చు మీరు దగ్గర నుంచి. సో మనం ఏదో మందులు స్ప్రే చెప్పేయడం కాదు, సో వాటి యొక్క రిజల్ట్ మాత్రం 100% అయితే ఉంటుందండి. మీకు నేను ప్రతిసారి మన మందులు స్ప్రే చేసేటప్పుడు వీడియో చేయడంతో పాటు లైవ్లో కూడా చూపిస్తాను. సో దాని రిజల్ట్ 100% ఉంటుంది. సో చాలామంది రైతులు స్ప్రే చేశారు సూపర్ మార్వెల్, అది నీమ్ బేస్డ్ ప్రొడక్ట్ అండి. తప్పకుండా మాస్క్ ధరించి అయితే స్ప్రే చేయాల్సి ఉంటుంది, గాఢత కలిగిన ప్రొడక్ట్ అది.
సో మనకు నల్లిని నల్ల తామర ఏదైతే కొనలు మాడిపోయిన తోట ఉందో సో దాన్ని రికవరీ చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో తప్పకుండా సూపర్ మార్వెల్ స్ప్రే చేయండి. దాని తర్వాత సినిమా స్ప్రే చేయండి. సో తప్పకుండా మీకు బెస్ట్ కాప్ అయితే సెట్ చేసుకోవచ్చు ఈ టైంలో కూడా. సో ఆ విధంగా స్ప్రే చేయండి. సో మనం లాస్ట్ స్ప్రే 21వ డోస్ వచ్చేసి ఏంటంటే జమీరు, హెర్క్యులస్, అదేవిధంగా ఫెమిగ్రో, ఈ మూడు కాంబినేషన్లు స్ప్రే చేసాము. మామూలుగా లేదు తోట, ఒకసారి చూడండి మీరు. సో ఏదైనా కానీ ప్రాబ్లంకి తగ్గట్టుగా మందులు స్ప్రే చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో ఆ విధంగా స్ప్రే చేయండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనం ఎంచుకున్న సీడ్ ఏదైతే ఉందో అది కూడా మనకు సపోర్ట్ చేయాలండి. మనం మందులు స్ప్రే చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ అనేది కనబడాలి. సో ఆ విధంగా ఉంటేనే మనకు ఆ సీడ్ యొక్క గొప్పతనం అనమాట అది. సో మనం ఎంచుకున్న సీడ్ వచ్చేసి సఫల్ బయోసీడ్స్ వాది బిస్మా 36. ఆల్రెడీ ఫీల్డ్ చూడడానికి అయితే వెళ్తూ ఉన్నాము. సో అందుకే రెగ్యులర్గా తోటలో నిలబడి వీడియో చేయలేకపోతున్నాను. సో మనము ఫీల్డ్ చూడడం అయితే జరుగుతూ ఉంది. సో ఏదో ఒక్క ఫీల్డ్ చూసి హైలైట్ చేయడం కాదు. సో మనం చూస్తున్న ప్రతి ఒక్క ఫీల్డ్ చూడండి మీరు. మనం చూస్తున్నటువంటి ప్రతి ఒక్క ఫీల్డ్ వీడియో చూడండి. సో ఏ ఫీల్డ్ చూసినా కానీ ఒకటే లెవెల్లో ఉంటుంది. ఆ గ్రోతింగ్ కానివ్వండి, మనకు దాని మీద కాయలు కానివ్వండి. సో ఆ విధంగా ప్రతి ఫీల్డ్, ఏ ఫీల్డ్ చూసినా సఫల్ బిస్మా 36 వేసుకున్న ఫీల్డ్ ఏది చూసినా కానీ ఒకటే విధంగా ఉంటుంది. సో ఒక దగ్గర తక్కువ, ఒక దగ్గర ఎక్కువ అని ఉండదు. సో ఒక మంచిగున్న తోటని దాన్ని హైలైట్గా చూపించి మీకు చెప్పడం కాదు. సో ఏ తోట చూసినా కానీ ఒకటే లెవెల్లో ఉంటుంది, అంత బాగా కాస్తుంది తోట. సో చూస్తున్నారు కదా. సో ఈ నెలలో కూడా జనవరి 20 తారీఖు, జనవరి 24వ తారీఖు. సో ఈ రోజు కూడా మనకు తోట ఇంత నీట్గా ఉందంటే దానికి కారణం అంటే తోట మనకు మనం ఎంచుకున్న సీడ్ కూడా చాలా ఎక్సలెంట్ సీడ్ అనమాట. సో అన్ని రకాల సకింగ్ పెస్టెస్ని తట్టుకుంటుంది, వైరస్ని తట్టుకుంటుంది, మనకు నల్లిని తట్టుకుంటుంది, అదేవిధంగా తెగుళ్ళని తట్టుకుంటుంది. సో అందుకే తోట ఇంత నీట్గా ఉంది, చూస్తున్నారు కదా. సో సీడ్ కూడా మంచిగా ఎంచుకోవాలి, దానికి తగ్గట్టుగా మందులు కూడా స్ప్రే చేస్తే మనకు 100% రిజల్ట్ రావాలి. సో ఆ విధంగా ఉంటేనే మనకు ఖచ్చితంగా మనకు రేట్ల విషయంలో మనము ఇప్పుడు మార్కెట్ రేట్లు అయితే హెచ్చు తగ్గులు అయితే జరుగుతూ ఉంది. సో తక్కువనే నడుస్తుంది, 14,000 15,000 అంతే నడుస్తున్నాయి. సో అయినా కానీ ఇప్పుడు మన కాపు మంచిగా సెట్ అయ్యి మంచి కాయలు మంచిగా పడ్డాయనుకో, సో మనకు ఆ రేట్ల విషయంలో తగ్గినా కానీ మనము దిగుబడి ఎక్కువ పెంచుకొని సో అక్కడ మనము ఆ లెవెల్ని మనం ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. సో ఆ విధంగా అనమాట. సో చూస్తున్నారు కదా. సో తోట ఈ విధంగా ఉందంటే దానికి కారణం ఏంటంటే మనం ఎంచుకున్న సీడు, మనం స్ప్రే చేసినటువంటి మందులు, సో ఆ రెండు ఈక్వల్గా మనం మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి తోట ఇంత నీట్గా ఉంది. సో thanks for watching అండి. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేయండి. బ్యాక్ టు బ్యాక్ మనం ఏమేమి స్ప్రే చేస్తున్నాం అనేది. సూపర్ మార్వెల్ చాలా బాగుంది రిజల్ట్. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేయండి. మాడిపోయిన తోట కూడా మంచిగా రికవర్ చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేయండి. సో ఒకసారి దగ్గర నుంచి తోట చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.